హల్లెలూయా అన్న ఒక వర్డ్‌ని నేను చూసాను.
అవును.
మీ మదర్ అంత పెద్ద బొట్టు పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తూ అంత ఆవిడ ఎంత డివోషనల్‌గా ఆవిడ ఎంత పద్ధతి ఎంత మీకు ఎందుకని సడెన్‌గా ఇలా చేంజ్ అవ్వాలి అని అనిపించింది?
ఉమ్. ఉమ్.
అంటే I mean మీకు ఆ పరిస్థితులేంటి?
మా అమ్మ బందర్లో క్రిస్టియన్ స్కూల్లో చదువుకునేది. ఆ రోజుల్లో అందరు సిస్టర్స్ ఉంటారు కదా.
ఆహాహా!
మా అమ్మకి ముక్కమ్మట నీళ్లు కారుతూనే ఉండేవి ట్వంటీ ఫోర్ అవర్స్.
హ్మ్.
అది it's a very rare disease. School అందరూ "ఏ, చీవుడు ముక్కలు చీవుడు ముక్కు శకుంతల చీవుడు ముక్కు శకుంతల అందరూ ఏడిపించారు మా అమ్మని.
మీ మదర్ చిన్నప్పుడా?
మా మదర్ చిన్నప్పుడు, చిన్నతనంలో.
ఓహ్! ఆహా!
సో తన పక్కన ఎవరు కూర్చునేవారు కాదు.
అయ్యో!
ఏ చీవుడు ముక్కు శకుంతల మా పక్కన వద్దని పాప మా మా అమ్మ సెపరేట్ టేబుల్లో కూర్చునేది.
ఆహా!
ఈ ఇంటర్వెల్లో భోజనం కూడా తన దగ్గ- తనతోటి మిగతా ఫ్రెండ్స్ అందరూ కలిసి భోజనం చేస్తారు కదా స్కూల్లో, అది లంచ్ టైంలో.
హ్మ్.
వీడి మటుకు తని సెపరేట్గా కూర్చుని తను ఒకటే పెరుగును ఏదో ఆ మా అమ్మమ్మ కట్టిస్తే తింటూ ఉండేది, బాధగా తింటూ ఉండేది.
హ్మ్.
ఒకరా ఒకసారి ఆ స్కూల్లో సిస్టరు మా అమ్మని చూసి, ఏంట్రా శకుంతల, why are you crying, ఎందుకు ఇలా ఉండంటే, సిస్టర్ అందరూ నన్ను చీముడు ముక్కు శకుంతల నన్ను ఏడిపిస్తున్నారు, everybody everyone is teasing me, నాకు ఏం అర్థం కావడం లేదంటే, ఒక చేయరారా అని జేబులోంచి చిన్న బైబిల్ తీసింది.
హ్మ్. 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 ఆ!
బైబిల్ తీసి రోజు ఒక వర్స్ ఒక పారాగ్రాఫ్ చదివి నీ తలకిందులు పెట్టుకుని పడుకో. మా అమ్మ పుస్తకం తీసుకుని రోజు ఒక్కొక్క వర్స్ చదివి తలకిందులు పెట్టుకుని దిండు కింద పెట్టుకుని పడుకునేది. మూడో రోజుకి బిలీవ్ మీ అది ఆగిపోయింది.
హ్మ్.
మా అమ్మ నిద్ర లేచి ఏంటి అనుకునేది, ఏం రావడం లేదు. అద్దంలోకి వెళ్ళి చూసుకుంది, ఆ నీళ్లు రావడం మానేసినాయి. వెంటనే మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ అది అమ్మ నాకు ఇది జలుబు రావడం లేదు, నాకు వాటర్. అహోబల్లారావు గారని పెద్ద డాక్టర్ ఉండేవాడు అక్కడ.
ఆ! హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మా అమ్మమ్మకి చెప్పాడు, ఇది చాలా రేర్ డిసీజ్ అండి, దీనికి మందు లేదు, ఆ అమ్మాయికి పెళ్ళి అవ్వడం కూడా కష్టం అవుతుంది, అది ఏదో ట్రై చేద్దాం బట్ గ్యారంటీ ఇవ్వలేవు అన్నాడు.
అచ్చా! ఆ! ఆ! హ్మ్. అదే. అదే. ఆ! ఆ!
అటువంటిది ఆ దగ్గరికి తీసుకెళ్ళి అహోబలరావు గారు తీసుకెళ్ళి ఏంటి మా అమ్మాయికి ఆగిపోయిందంటే ఆయన స్టన్ అయిపోయాడు.
ఆ!
ఎలా ఆగింది, ఏమ్మా ఏం మందు తీసుకుని ఏ- ఏం తాగమంటే, ఏం లేదండి ఇలా సిస్టర్ చెప్పి బైబిల్లో వర్స్ చదివి ఇలా అలాగా అని ఆయన ఆఫ్టర్ సిక్స్ మంత్స్ ఆయన క్రిస్టియన్గా కన్వర్ట్ అయిపోయాడు ఆయన అహోబలరావు గారు.
అట్లనా?
ఆ- అప్పటి నుంచి మా అమ్మకి జీసస్ క్రైస్ట్ అంటే విపరీతమైన లవ్.
ఆహా!
అసలు రిలీజియన్కి దేవుడికి సంబంధం లేదండి.
అవును. అవును.
Anybody can love anybody.
అదే.
ఇప్పుడు నేను మేమంటే మా ఇంట్లో ఎవ్రీ రంజాన్కి తర్వాత ఎవ్రీ బక్రీద్ బక్రీద్కి మేము దర్గాకి వెళ్తాం.
బక్రీద్.
దర్గాకి వెళ్ళి దా- అప్పుడు మౌంట్ రోడ్ బిలాల్ ఎదుర్కొంటే దర్గా బిలాల్ పక్కన దర్గా ఉండేది, బిలాల్ హోటల్ పక్కన. ఆ దర్గాకి వెళ్ళి మౌంట్ రోడ్ బ- దర్గాకి వెళ్ళి అక్కడ దండం పెట్టుకుని వచ్చేవాళ్ళం.
హ్మ్.
క్రిస్టియన్ ఆ, క్రిస్మస్ వస్తే శాంతం చర్చ్కి వెళ్ళి చర్చ్ లోపలికి వెళ్ళి మా అమ్మ టూ అవర్స్ ప్రే చేసేది.
మీ ఇంటి దగ్గర చుట్టూ అందరూ కూడా మాక్సిమం అందరూ.